ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్ ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీ బిడ్డలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తూ ఉంది ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటూ ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది అంత కూడా ఇవాళ అర్పించినట్టుగా అనిపిస్తా ఉంది బీసీపీటల్ని మీరు మోసం చేయొద్దు మీరు అనేక అప్పుడు కాదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాలు ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ముందు వచ్చిన భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు ఇప్పుడు తెలంగాణ బీసీపీటలు పట్టుబట్టిలు ఈ తెలంగాణ బీసీపీటల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం దగ్గర ఇంకోటి కాదు ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు వెంటబడతాం ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూల ఫ్రంట్ ఆధ్వర్యంలో బంద్ చేస్తున్నాం పెద్ద ఎత్తున మందుని జయప్రదం చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు ఈ మోసాన్ని ఎండగడితే ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదులందని కూడా నేను కోరుతా ఉన్నాను తీర్పు ప్రధానంగా ఒకటండి హైకోర్టులు సుప్రీంకోర్టులు ఎప్పుడైనా పీసీలకు వ్యతిరేకంగా నేను తీర్పులు ఇచ్చినాయి ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు అప్పుడు గవర్నర్ ఉదాహరణకు మన తెలంగాణ రాష్టంలోనే సరైనటువంటి జనగణ జరగలేదు సరైనటువంటి ఎమిమినేషన్ జరగలేదు సరైనటువంటి డెడికేటెడ్ పీసీ కమిషన్ రూల్స్ ఫాలో అవ్వలేదు అవన్నీ అయి ఉంటే కోట్లలో నిలబడేవి నిన్న ఇచ్చినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీరాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకుండా పెట్టారు కాబట్టి జీవో నైన్ కూడా పట్టేసారు అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకు అని తెలుస్తా ఉంది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తాము కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు బీసీపీ మోసం చేయడం మభ్య పెట్టడం మానేయండి ఎన్నికలు ఇంకో ఐదారు నెలలు రాకపోయినా ఏం ఒరిగేది లేదు నష్టమేం లేదు మహారాష్టలో ఐదేళ్ళు ఎన్నికలు కాలేదు తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలంటే స్థానిక ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ అంతా లాస్ అవుతాము గతంలో ఉన్నటువంటి బిల్లులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి మళ్ళీ అధికారంలోకి వస్తే బిల్లులన్నీ కూడా క్లియర్ అవుతాయని వాళ్ళు చెప్తున్నారు మీరేమో ఎన్నికలు వాయిదా పన్నా పర్వాలేదు తప్పమ్మా ఇదివరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో బిల్లులు అనేక మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం వాళ్ళు ఇదే ఎగ్జాస్ట్ అయ్యి ఆశలు వదిలేసుకుంటే మళ్ళీ కొత్తగా ఎలక్షన్లు తీసుకొచ్చారు ఇప్పుడు పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటి ఒక ప్రశ్న అయితే రెండవ ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారన్న పదే పదే మూడు సార్లు పెట్టింది ఈ ప్రభుత్వం ఒకసారేమో నలభై రెండు శాతం దిల్లు పెట్టింది ఇంకొకసారేమో సవరణ చేసింది ఇంకొకసారి మేము జీరో ఇచ్చింది అంటే ఏది కూడా టెక్నికల్ గా నిలవకుండా చాలా తెలివిగా బీసీలు మోసం చేస్తున్నారు I'm 日本!

<Marvel> that is, that is this is, i यो ये बन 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 ये i